ఎంట్రీ ఇవ్వడమే ఒక పాన్ ఇండియా సూపర్ హిట్ సినిమాతో Heroine గా పరిచయమైతే ఆ Heroine కెరీర్ బ్లాస్టింగ్గా ఉంటుందని అనుకుంటాం. కానీ ఒక బహమ పరిస్థితి అలా లేదు. కథల విషయంలో అతి జాగ్రత్త వల్లనో ఏమో కానీ ఆఫర్లు పెద్దగా రావట్లేదు. K.G.F సినిమాతో సూపర్ హిట్ అందుకున్న Heroine Srinidhi Shetty ఆ సినిమాతో సెన్సేషనల్ హిట్ అందుకుంది. ఆ తర్వాత అమ్మడు Cobra సినిమా చేసింది. ఆ సినిమా ఎన్నో అంచనాలతో వచ్చినా వర్కవుట్ కాలేదు. అయితే అమ్మడికి మంచి ఆఫర్లు వచ్చినా ఆ టైంకు ఎందుకో నో చెప్పేసింది. ప్రస్తుతం అమ్మడు తెలుగులో రెండు క్రేజీ సినిమాలతో వస్తుంది. అందులో ఒకటి న్యాచురల్ స్టార్ నానితో HIT మూడు ఒకటి కాగా, మరొకటి Sidhu Jonnalagadda తో నటిస్తున్న తెలుసు కదా. ఈ రెండు సినిమాలతో తెలుగు ప్రేక్షకుల ముందుకు వస్తుంది Srinidhi Shetty. తన క్యూట్ లుక్స్తో ఆడియన్స్ ని ఆకట్టుకుంటున్న ఈ అమ్మడు కెరీర్ ప్లానింగ్ ఏంటన్నది ఎవరికీ తెలియట్లేదు. K.G.F తర్వాత తెలుగు నుంచి క్రేజీ ఆఫర్లు వస్తే వాటిని కాదని అమ్మడు తనకు నచ్చిన కథలను ఓకే చేసింది. K.G.F సినిమాలో హీరోయిన్గా నటించింది అన్నమాటే కానీ అందులో ఆమెకు పెద్దగా స్కోప్ ఇవ్వలేదు. ఆ ఇంపాక్ట్ వల్లనో ఏమో కానీ ఇక మీదట పాత్ర ప్రాధాన్యత ఉన్న సినిమాలనే చేయాలని అనుకుంటుంది అమ్మడు. HIT మూడు, తెలుసు కదా సినిమాలతో Srinidhi Shetty డబుల్ ధమాకా చేయనుంది. ఈ రెండు సినిమాల్లో నాని హిట్ మూడు ఊర మాస్ సినిమాగా వస్తుంది. ఈ సినిమాలో శ్రీనిధి క్యూట్ లుక్స్ ఆకట్టుకుంటున్నాయి. ఇక సిద్ధు తెలుసు కదా సినిమాలో శ్రీనిధితో పాటు Rashi Khanna కూడా ఒక Heroine గా నటిస్తుంది. సో ఈ రెండు సినిమాల ఫలితాలను బట్టి శ్రీనిధి తెలుగు కెరీర్ ఆధారపడి ఉంటుంది. తప్పకుండా అమ్మడికి తెలుగు ఆడియన్స్ కనెక్ట్ అయితే మాత్రం తనకు ఇక్కడ స్టార్ కిరీటం ఇచ్చేస్తారని చెప్పొచ్చు. Tollywood లో హీరోయిన్స్ కి అవకాశాలు ఎలా ఉన్నాయో కాస్త నెగిటివిటీ వస్తే దూరం చేయడం కూడా అదే రేంజ్లో ఉంటుంది. వరుస సక్సెస్లు ఇస్తుంటే ఖచ్చితంగా ఆ హీరోయిన్కి వరుస అవకాశాలు వస్తుంటాయి.